Pushpa 2 cinema నుంచి పోస్టర్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. పుష్పరాజ్జీ నిజంగా చెప్తున్నా కదా, అరాచకం. రేపు ఈవినింగ్ 6 PMకి అయితే పుష్ప 2 నుంచి ట్రైలర్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. గెట్ రెడీ పుష్ప ఫ్యాన్స్, ఇంకా మన అల్లు అర్జున్ ఫ్యాన్స్. ఈ లుక్ చూస్తుంటే అర్థమైంది 2000 కోట్లు పక్కా ఈ సినిమాకు వస్తుందని. లుక్ అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. పుష్ప 2 నుంచి వస్తున్న ప్రతి పోస్టర్ దిమ్మ తిరిగిపోతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రేపు 24 అవర్స్లో వ్యూస్లో, లైక్స్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టడానికి రెడీ అవ్వండి అల్లు అర్జున్ ఫ్యాన్స్. నేను ఊహించుకుంటున్నా పక్కా ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుంది పుష్ప 2 సినిమాని. మీరేమనుకుంటున్నారు? వ్యూస్లో, లైక్స్లో ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుందా లేదా కామెంట్ చేయండి. ఈ లుక్ గురించి మాట్లాడితే నిజంగా చెప్తున్నా కదా, కేసీపీడి అల్లు అర్జున్ అన్న రెండు గొడ్డలు పట్టుకొని అలా చూస్తుండు యాంగ్రీతో. నిజంగా పిచ్చెక్కిపోయింది అని చెప్పుకోవచ్చు పోస్టర్. రేపు ట్రైలర్ ఏ విధంగా ఉంటుందో ఊహించుకుంటుంటే గూస్ బంప్స్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ట్రైలర్ కోసం పిచ్చ వెయిటింగ్ నేనైతే. ఎలా కట్ చేసిరో, సినిమా ఏ విధంగా ఉంటుందో, ట్రైలర్ మీద ఎలాంటి హైప్ ఉందంటే ఇప్పుడు ఏ ఇండియన్ సినిమా ట్రైలర్ మీద లేని హైప్ అయితే ఈ పుష్ప 2 ట్రైలర్ మీద అయితే ఉందని చెప్పుకోవచ్చు. నేనైతే ఫుల్ వెయిటింగ్ పుష్ప 2 ట్రైలర్ కోసం. లుక్ నిజంగా చెప్తున్నాను కదా, అరాచకం. ఆ లుక్స్ చూస్తూనే అర్థమైందో రేపు ఎలాంటి రికార్డు మిగలదు యూట్యూబ్లో. అన్ని రికార్డు మన అల్లు అర్జున్ అన్న పుష్ప 2 మీదనే ఉంటుందని. చూడాలి, రేపు ఈవినింగ్ కొన్ని గంటల్లో మన ట్రైలర్ అయితే చూడబోతున్నాం. ఇంకా ఇదే మంత్లో పుష్ప 2 నుంచి ఒక సాంగ్ కూడా రావచ్చు. ఈ లుక్ చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు పుష్ప 2 ట్రైలర్ కోసం ఎంతమంది ఈగర్గా వెయిటింగ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ వెయిటింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి భయ్య. ఎందుకంటే 10Kకి చాలా అంటే చాలా దగ్గరగున్నాం. ఈ వీడియో నచ్చిరుంటే మీకు అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్కి అయితే షేర్ చేయండి. I hope డెఫినెట్గా నచ్చింది అనుకుంటున్నా.